అన్ని రోజులు ఒకెత్తైతే వీకెండ్ మరొకెత్తనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ఆ తర్వాత భరణి దగ్గరికి వచ్చి ఆగారు. భరణి, ఏది ఏమైనా సరే ముందు వారానికి ఈ వారానికి నీ గేమ్ స్ట్రాటజీ చూస్తే చాలా మారిందనే చెప్పాలి. సో నువ్వు ఇలాగే ముందు ముందుకు కంటిన్యూ అవుతే నీ గేమ్ నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది అంటూ హోస్ట్ నాగార్జున తెలియజేశారు. అలాగే నీకు హెల్త్ ఇష్యూ అయినా సరే ఏదైతే వాటర్ టాస్క్ ఆడావో కెప్టెన్సీ టాస్క్ లో భాగంగా అది కూడా చాలా బాగా ఆడావు. నీ తోటి కంటెస్టెంట్స్ నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరూ లేకపోయినా రీతు నువ్వు కూడా బాగానే ట్రై చేశారు, వెల్ డన్ అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున భరణినైతే ఆకాశానికి ఎత్తారనే చెప్పాలి. అయితే భరణి, నాకు ఒక క్వశ్చన్ ఉంది, దాన్ని క్లారిఫై చేస్తావా అంటే చెప్పండి సార్ అంటే ఏమీ లేదు భరణి, ఏదైతే తనూజాని అలా కెప్టెన్సీ వరకు వచ్చిన దివ్య తీసేయడం ఎంతవరకు కరెక్టు అనగానే భరణి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్తాను సార్. ఎందుకు అంటే గనక ఈ వీకెండ్ తనూజ గేమ్ చాలా బాగా ఆడింది, ఎవ్వరు సపోర్ట్ తీసుకోకుండానే అమ్మాయి నెక్స్ట్ లెవెల్ ఆడినప్పుడు దివ్య దివ్య అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అలా తీసేయడం నాకు కూడా చాలా బాధ అనిపించింది సార్. నేనైతే ఆ విషయంలో దివ్యదే హండ్రెడ్ పర్సెంట్ తప్పు అంటాను అంటూ వీకెండ్కి వచ్చిన నాగార్జునకి చెప్పాడు భరణి. దీంతో వెంటనే దీంతో వెంటనే తనుజ అవును నీకు ఒక వీడియో చూపించాలి కదా అంటూ ఏదైతే భరణి దగ్గరికి వెళ్ళి దివ్య సారీ అడుగుతుంటే భరణి గారు తనుజ మీద ఇష్టంతో దివ్య మీద సీరియస్ అయ్యాడో దాంతో ఆ వీడియో వేసి చూపించి, చూసావా తనుజ, నువ్వే కొంచెం భరణిని వాళ్ళిద్దరూ ఒకటి అనుకుంటున్నావు, కానీ భరణి తన గేమ్ తనే ఆడుకుంటున్నాడు, కానీ దివ్యనే మధ్యలోకి వస్తుంది అని. ఈలోగా తనుజ మాట్లాడుతూ, సార్ నిజంగా చెప్పాలి అంటే భరణి గారి గేమ్ చాలా బాగుంటుంది. సో బిగ్ బాస్ హౌస్ లో భరణి గారి గేమ్ పడిపోవడానికి రీజన్ దివ్యానే, ప్రతి దానికి మాట్లాడుతూ ఉంటుంది సార్ అంటే సరే నేను మాట్లాడతాను నీతో అంటూ నువ్వు కూర్చో అంటూ మళ్ళీ భరణి దగ్గరికి వచ్చి, భరణి నువ్వెందుకు దివ్యాకి కళాఖండిగా చెప్పలేకపోతున్నావంటే చెప్తాను సార్, నా విషయం అసలు తీసుకురావద్దని చెప్పినా సరే అమ్మాయి మాట వినట్లేదంటే దివ్య ఈసారి నుంచి చెప్తున్నాను, నీ గేమ్ నువ్వు వాడుకో, నీ వల్ల భరణి చాలా డిస్టర్బ్ అవుతున్నారు, భరణి గేమ్ కూడా, సో అతను చెప్పలేకపోతున్నాడు అంటే లేదు సార్ ఆయన ఎప్పుడైతే అరిచారో అప్పుడే ఫిక్స్ అయిపోయాను, నా గేమ్ నేను ఆడుకుందామని అనుకుంటే మరి అదే అమ్మా ఆడుకో అంటూ ఇంకొకసారి ఇలా రిపీట్ అవుతే ఊరుకునేది లేదు, నువ్వు భరణికి దూరంగా ఉండు అంటూ దివ్యకు కూడా చాలా గట్టిగానే ఇచ్చుకున్నారు వీకెండ్ వచ్చిన నాగార్జున. ఇక మళ్ళీ భరణి దగ్గరకు వచ్చి, భరణి బంధాలు బంధుత్వాలు మానేసుకుంటున్నావు, ఇప్పుడిప్పుడే నువ్వు గాల్లో పడుతున్నావు, ఇలాగే ముందుకు వెళ్తే టాప్ ఫైవ్ లో ఖచ్చితంగా ఉంటావు, సో ఎవరిని కూడా బంధాల పేరుతో దగ్గర అవ్వద్దు, నీకు ఎక్కడ అన్యాయం అనిపిస్తే అక్కడ ఎదిరించు, ఎక్కడ న్యాయం అంటే అక్కడ స్టాండ్ తీసుకో, సో ఏదేమైనా సరే ఈ వారం నీ గేమ్ చాలా బాగుంది అంటూ, ఇలానే ఇంకొంచెం నీ గేమ్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తెలియజేశారు. అది కాదు భరణి, నీకు రెబల్స్ అనే విషయం ఎవరో తెలుసు కదా, మరెందుకు చెప్పలేదు అంటే, నాకు తెలుసు సార్ దివ్య సుమన్ అని, కానీ తనూజ చెప్పింది కదా రెబల్స్ ఎవ్వరూ లేరు నాన్న, బిగ్ బాస్ ఆడిస్తున్నాడని చెప్పేసి, సో నేను అలా అనుకున్నాను సార్ అంటే, ఆహా ఇక్కడ కూడా కూతురు మాటే విన్నావా, సర్లే కూర్చో అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మాట్లాడారు. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున భరణి గేమ్ బాగుందని చెప్పి, సో అలాగే తనూజ విషయంలో స్టాండ్ తీసుకున్న భరణిని అప్రిషియేట్ చేసి, అలాగే దివ్య నువ్వు భరణికి దూరంగా ఉండు అంటూ చెప్పిన మాటలపై మీరు ఏమంటారు? కరెక్ట్గానే చెప్పారా లేదా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.